Ram Talk తిరిగి స్వాగతం. భారత్ ఆర్థిక వ్యవస్థ ఒక విధంగా చెప్పాలంటే చరిత్రలో ఇప్పుడు మోడీకి ముందు మోడీకి తర్వాతగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. అద్భుతమైన ప్రగతి అయినా ఎక్కడో లోపం ఉంది. ఇది వాస్తవం. ఇది ఆర్థికవేత్తలు చెప్తున్నారు, మనం కాదు. మరి దాన్ని అధిగమించటానికి కొత్తగా మోడీ 3.0లో మొదటిసారి ఓ విప్లవాత్మక సంస్కరణలకి తెరదీశారు. విప్లవాత్మక సంస్కరణలు అదేంటో చూద్దాం. ముందుగా మన విప్లవాత్మక సంస్కరణల గురించి మాట్లాడుకునే ముందు ఒక్కసారి సక్సెస్ స్టోరీస్ ఉన్నటువంటి దేశాల గురించి మాట్లాడుకుందాం. Japan, South Korea, Taiwan, Singapore, Hong Kong, Israel. ఎలా చిన్న చిన్న దేశాలైనా ఎలా అభివృద్ధి చేయగల, ప్రపంచాన్ని ఇవాళ ఆర్థిక రంగంలో అత్యంత అభివృద్ధి చెందిన దేశాలుగా ఎలా అభివృద్ధి కాగలిగినాయి? ఇది బేసిక్ పాయింట్, ఎవరికైనా కూడా డౌట్ వచ్చేటువంటి అవకాశం. దీనికోసం మనం చూడాల్సింది ఏంటంటే అసలు వాళ్ళు ఏ విధంగా ఆర్థిక ప్రగతి సాధించారు. దానికి ఒక్కటే ఉదాహరణ అండి, దక్షిణ కొరియానే తీసుకుందాం. వాళ్ళ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద కనీసం 2% జీడిపిలో గత 3-4 దశాబ్దాలు ఖర్చు పెట్టారు. 4 దశాబ్దాలు అంటే వాళ్ళు వెంటనే ఫలితం కోసం ఆశించలా, దీన్ని భవిష్యత్ పెట్టుబడి కింద, ఆ పెట్టుబడి వస్తుందో రాదో తెలియకపోయినా కూడా పెట్టుబడి పెడుతూ వచ్చారు రీసెర్చ్, డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్ మీద. అందరూ నేను చెప్పిన దేశాలన్నీ అదే పద్ధతి. సరే, అమెరికా, చైనా మనతోటి సమానంగా ఉన్నటువంటి దేశాలు, అవి రీసెర్చ్కి వాల్యూమ్ వైజ్ చూసుకునేటట్టయితే అవి ఎంత ఖర్చు పెడుతున్నాయి, మనం ఎంత ఖర్చు పెడుతున్నామని చూస్తే అమెరికా నాకున్నటువంటి లెక్కల ప్రకారంగా $625 బిలియన్ ఖర్చు పెడుతుంది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద, ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగం కానీ ఇంకా ఇతరత్ర ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏదైనా. అదే చైనా $335 బిలియన్ ఖర్చు పెడుతుంది, 335. భారత్ ఎంతో తెలుసా? కేవలం $7 బిలియన్, $7 బిలియన్. ఇప్పుడు చెప్పండి, ఎక్కడ మనం వాటితోటి పోటీకి సమతూగలం? వాళ్ళు కొద్ది రోజులు, 3-4 రోజులు అమెరికా ఖర్చు పెట్టేదంత లేదు మనం ఖర్చు పెట్టేది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. అది ఏంటి మనది మన దాంట్లో ఏంటి ఈ 7 బిలియన్స్లో అంతా సెంట్రల్ గవర్నమెంట్ 44%, బిజినెస్ 36%, తర్వాత స్టేట్ గవర్నమెంట్స్ అయితే 7%, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ 9%. ఇది దీని మళ్ళా వర్గీకరణ లోపలికి వెళ్ళేటట్టయితే మన సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో చూసుకుంటే సిఎస్ఐఆర్ 6,000 కోట్లు చేసేదానికన్నా ఎక్కువ శాలరీస్ కోసమే సరిపోతుంది మొత్తం. డిఆర్డిఓ 25,000 కోట్లు. కొన్ని ప్రగతి ఉంది, ప్రగతి లేదని నేను అన్నంగానే, కానీ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఇంత పెట్టుబడి పెట్టేంత ప్రగతి మన పెట్టుబడి పెట్టిన దానికి ఫలితం మన దగ్గర లేదు. అదే అమెరికాలో చూసుకోండి, డార్పా ఉంది ఇటువంటిది డిఆర్డిఓ లాంచ్ ఇది, దానికి ఇంతకన్నా తక్కువ పెట్టుబడి. ఇది మన 7 బిలియన్స్ మొత్తంలో ఇది వాళ్ళు మొత్తం కలిపిన 4 బిలియన్ లేదు దీని మీద ఖర్చు పెట్టేది. ఫలితాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ప్రైవేట్ సెక్టర్ కూడా తక్కువ లేదు. ప్రైవేట్ సెక్టర్ జీడిపిలో 0.3% ఖర్చు పెడుతుంది భారత్. అదే గ్లోబల్ యావరేజ్ 1.5%. మనం ఎక్కడ అది కూడా వాళ్ళు ముందుకెళ్ళట్లేదు. అఫ్ కోర్స్ మొత్తం గణాంకాలు చూస్తే 10 లార్జెస్ట్ ఫర్మ్స్ కలిపినా కూడా 43 బిలియన్ల ప్రాఫిట్ వస్తుందట. R&D మీద ఖర్చు పెట్టేది కేవలం 1 బిలియన్. కారణాలు చాలా, వాళ్ళకేంటంటే రిస్క్ తీసుకోవటం వాళ్ళకి ఇష్టం లేదు, క్విక్ మార్జిన్స్ కావాలా, తర్వాత రిటర్న్స్ దీనికోసం అంటే దాదాపు 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కూడా వెయిట్ చేయాలా, ఆ ఓపిక వాళ్ళకి లేదు. అందుకని ఏమైపోయింది తయారీ రంగం ఇవాళ ఈ సక్సెస్ స్టోరీలో మీరు చూసుకోండి, చైనా ఎంత ఉంది, 25% ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్. సౌత్ కొరియా 23% ఉంది, జపాన్ 20% ఉంది, భారత్ 14% ఉంది ఇవాళ. 14%. ఎలా అభివృద్ధి అవుతామండి, ఎలా వాళ్ళతో పోటీ పెట్టగలం అంటే కేవలం మనం ఏంటి సర్వీసెస్ మీద ఆధారపడుతున్నాం. 55 to 60% కేవలం సర్వీసెస్. అంటే మనది సర్వీస్ ఎకానమీ, సర్వీస్ ఎక్స్పోర్ట్స్ చేస్తాం, లేకపోతే ఇండియాలో మన డొమెస్టిక్ కన్జంప్షన్ మీద ఆధారపడుతున్నాం. ఈ రెండే ప్రధానమైన ఇవాళ. సర్వీస్ ఎక్స్పోర్ట్స్ కూడా ఏమున్నాయి, మన 10 IT కంపెనీలు కలపండి, కలిపిన మైక్రోసాఫ్ట్ వచ్చే లాభం అంత లాభంలో ఇంకా తక్కువ, చాలా తక్కువ ఉంది. ఎందుకంటే అది ప్రోడక్ట్స్ తయారు చేస్తుంది, మన వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. ఇదే తేడా రెండిటికి. భారత్కి అభివృద్ధి లేదంటలేదు, డెఫినెట్గా ఈ 10 సంవత్సరాల్లో గతంతో పోలిస్తే అద్భుతమైన అభివృద్ధి ఉంది, కానీ ఇంక్రిమెంటల్ గ్రోత్ చైనాలాగా అంగలేస్తూ అభివృద్ధి కావట్లే, అది ఒకనాడు అభివృద్ధి అయినట్టుగా. ఎందుకని? కారణం ఏంటంటే ఒకటే, మనది సర్వీస్ ఎకానమీ, ప్రోడక్ట్ ఎకానమీగా మారలేదు. ఈరోజు కూడా సర్వీస్ ఎకానమీగా ఉండటం అయిపోయింది. మనం తయారు చేసే ప్రోడక్ట్స్ ఏమున్నాయి? అమెరికా ఓన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, చైనాకు ఓన్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, భారత్కి ఓన్ ప్రోడక్ట్స్ లేవు అసలు. వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ మీద ఆధారపడతాం. GPS వాళ్ళది, ఇప్పుడు మనం వాడే వాట్సాప్ వాళ్ళది, ఒకటి కాదు, మీరు ఒకటి చెప్పండి ఏదైనా, అన్ని వాళ్ళయ్యే. మన దగ్గర అంటూ ఏ ప్రోడక్ట్ లేదు. ఇది వాస్తవిక పరిస్థితి భారత్. మరి దీన్ని మార్చడం సాధ్యమా? ఓకే, అందరూ మాట్లాడుతున్నారు, మార్చడానికి ఏం చేయాలనేది ఎప్పుడు ఎవరు ఇంతవరకు ప్రయత్నం చేయలే. 77 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి.
ఇంకా మనం అదే దిశలో ఉన్నాం. ఇప్పుడు మొట్టమొదటిసారి ఒక అడుగు మోడీ వేయటం జరిగింది. కాకపోతే ఈ అడుగు చాలా పెద్ద అడుగు వేశాడు. 1 లక్ష కోట్ల పెట్టుబడితోటి research development and innovation fund create చేశాడు. ఫండ్ క్రియేట్ చేయటం ఒక్కటే సరిపోదండి. ఫండ్ నిజంగా చెప్పాలంటే ఈ బడ్జెట్లో కూడా, అంతకుముందు బడ్జెట్లో అనౌన్స్ చేశాడు లక్ష కోట్ల రూపాయల ఫండు. కానీ దాన్ని ఎలా అమలు చేయాలనేది పెద్ద, అంత చిన్న విషయం కాదు. ఇది చాలా కష్టమైనటువంటిది. ఎందుకంటే అప్పుడు దాంట్లో వచ్చింది పరిశోధనల్లో దాదాపు ఫీల్డ్ లెవెల్ ఎక్స్పీరియన్సెస్ ఎట్లా ఉన్నాయి, జపాన్లో ఏం జరిగింది, సౌత్ కొరియాలో ఏం జరిగింది, సిలికాన్ వ్యాలీలో ఏం జరిగింది, తైవాన్లో ఏం జరిగింది, ఇవన్నీ స్టడీ చేశారు. ఎందుకు వాళ్ళు సక్సెస్ అవుతున్నారు అనేది ఆ స్టడీలో వచ్చిన బయటపడినటువంటిది. ఎందుకంటే ఒకటి కాదండి దీంట్లో సౌత్ కొరియా వాళ్ళ ఎలా మెకానిజం అనేది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో బయటపడింది ఒకే ఒక్క విషయం అండి, గవర్నమెంటు ప్రోత్సాహకాలు, పబ్లిక్ సబ్సిడీ కాదు, అందరూ అనుకునే సబ్సిడీ పద్ధతిలో ఇవ్వలేదు. గవర్నమెంటు ప్రోత్సాహకాలు ప్రైవేటు పెట్టుబడులకు ఇచ్చింది, స్టార్టప్లకి ఇచ్చింది. అంటే మనం పబ్లిక్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ ప్రైవేట్ రంగానికి ప్రభుత్వమే పెడుతుంది అక్కడ. అది ఆ మోడలు మెకానిజమ్స్ అన్నీ చూశారు వీళ్ళు. అన్ని సక్సెస్ స్టోరీస్ జరిగిన ప్రతి దేశంలో ఇదే జరిగింది. దాన్ని ఇప్పుడు మన ఇండియాలో రిస్క్ తీసుకొని అమలు చేయటానికి ఒక అడుగు వేశాడు. అందుకనే ఇది విప్లవాత్మక సంస్కరణ అంటున్నాను. అఫ్కోర్స్ దీనికి భూమిక ముందుగానే అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ అనే దానికి ఒకటి క్రియేట్ చేశారు. 2024లో పార్లమెంట్లోనే క్రియేట్ చేశారు. దీనికి అధ్యక్షుడు సాక్షాత్తు ప్రధానమంత్రి. సో అది అంటే లెవెల్ 4 వరకు టెక్నాలజీ రీసెర్చ్ డెవలప్మెంట్ లెవెల్ 4 వరకు కూడా ఆ లోపల ఉన్నదంతా కూడా దీని ద్వారా ఫండింగ్. అదివరకు చాలా ఏజెన్సీస్ ఉండే, అవన్నీ కలిపి స్టూడెంట్ స్కాలర్షిప్ కానీ యూనివర్సిటీ గ్రాంట్స్ కానీ ఇవన్నీ వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు దీని కింద వస్తాయి. దాని కిందనే ఇప్పుడు ఈ RDI research development and innovation fund దాని కిందనే క్రియేట్ చేశారు. దీనికి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ని క్రియేట్ చేశారు. వాళ్ళు నిధులు ఇస్తారు. నిధులు ఎవరికి ఇస్తారు? డైరెక్ట్గా బెనిఫిషరీస్కి ఎవరు వీళ్ళు. మధ్యలో ఫండ్ మేనేజర్స్ని క్రియేట్ చేశారు. ఇదంతా స్టడీ చేస్తే బయటపడింది. వాళ్ళ దేశాల్లో స్టడీ చేసిన దాంట్లో ద్వారా వచ్చినటువంటి అనుభవం ఇది. ఫండ్ మేనేజర్స్ని క్రియేట్ చేశారు. దీనికి ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ ఏజెన్సీస్ ఉన్నాయి, అట్లానే డెవలప్మెంట్ ఫండ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అట్లానే ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయి. ఇవన్నిటిని ఐడెంటిఫై చేస్తారు. దీనికి ఎవరు వాటిని ఐడెంటిఫై చేస్తారంటే ఏఎన్ఆర్ఎఫ్ ఐడెంటిఫై చేస్తుంది, మోడల్ గైడ్ లైన్స్ తయారు చేస్తుంది. అయితే ఇది ఇచ్చేటప్పటికి మళ్ళీ సెలక్షన్ ఎవరు బెనిఫిషరీసు అనే దాంట్లో ఎక్కడా ప్రభుత్వ పాత్ర లేదు.
మొట్టమొదటిసారి అండి భారత్లో ఏంటంటే ప్రభుత్వ ఈ ఐఏఎస్ బురాక్రాట్స్ తోటి, అధికార యంత్రాంగంతో నడిచేటువంటి పథకాలన్నీ నత్తనడకన ఎందుకు నడుస్తాయో మనకు తెలుసు. గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి కొన్ని, జనరల్ ఫైనాన్షియల్ రూల్స్ అని. దాని ప్రకారంగా వెళ్తే ఇటువంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్కి నువ్వు శాంక్షన్ చేయలేవు. ఏంది, ప్రతి దాంట్లో లోయెస్ట్ బిడ్ ఎవరు వాళ్ళకి ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. దీంట్లో అవన్నీ తొంగలో దొక్కేశారు. అవి ఉంటే అసలు జరగదు, అసలు ఇన్నోవేషన్ అనేది జరగదు అవన్నీ ఉంటే. అధికార యంత్రాంగానికి సంబంధం లేదు. ఇదేదో గవర్నమెంట్ సబ్సిడీ లాంటిదో, ఈవెన్ పిఎల్ఐ లాంటిది కాదు, ప్రోడక్ట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ లాంటిది కూడా కాదు ఇది. వీళ్ళు సెకండ్ లెవెల్లో ఫండ్ మేనేజర్స్కి ఇస్తారు. ఫండ్ మేనేజర్సు ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుంది దీనికి. ఆ ఎక్స్పర్ట్ సైంటిస్టులు ప్రధానంగా వీళ్ళు దీన్ని ఐడెంటిఫై చేసి ఆ సంస్థలు స్టార్టప్స్, ఉదాహరణకి స్టార్టప్స్లో వేటికి ఫండ్ ఇవ్వాలి. స్టార్టప్స్ ఇవాళ పెద్ద ఎకో సిస్టమ్, 1,75,000కు పైగా ఉంది స్టార్టప్స్. గ్లోబల్ థర్డ్, మన ప్రపంచంలోనే మూడోది ఇప్పుడు మన వ్యవస్థ ఎకో సిస్టమ్. 110 యూనికార్న్స్ ఉన్నాయి దీని కింద. సో 6,000 డీప్ టెక్ స్టార్టప్స్ ఉన్నాయి మన కింద, స్పేస్ టెక్ స్టార్టప్స్ ఉన్నాయి మన కింద. వీటన్నింటిలో కూడా స్టడీ చేసి వాళ్ళకి ఎక్కడ అవసరం అవుతుంది, 50 కోట్ల, 100 కోట్ల, దానికి ఏదో లిమిట్ కూడా పెట్టుకున్నారు ఇండివిజువల్గా అంతకన్నా కాదని చెప్పి. ఆ పద్ధతుల్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ కమిటీ డిసైడ్ చేస్తుంది. ఈ ఫండ్ మేనేజర్స్ డిస్పర్స్ చేస్తారు. ఫండ్ అది ఎంత తెలుసా? 50 సంవత్సరాలు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్. అంత రిస్క్ తీసుకోవాలండి దీంట్లో. మీకు వెంటనే రిజల్ట్స్ రావు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, అందుకనే రావట్లేదు ఎవడు. అంటే ఇది ఒక విధమైన వెంచర్ క్యాపిటలిస్టే, క్యాపిటలిస్టిక్ మోడలే. కాకపోతే వెంచర్ క్యాపిటలిస్ట్ మ్యాక్సిమం 5 years ఉంటుంది. ఇది 15 సంవత్సరాలు పట్టవచ్చు, 10 సంవత్సరాలు పట్టవచ్చు, 20 సంవత్సరాలు పట్టవచ్చు. అటువంటి మోడల్ని సెలెక్ట్ చేశారు. ఇది ఒక పెద్ద రిస్క్. కాకపోతే దీంట్లో అంత ఇదేం కాదు. ఇది ఎందుకని అనాల్సి వస్తుందంటే దీంట్లో స్టార్టప్స్కి ఇస్తారు, ప్రైవేట్ సెక్టర్కి ఇస్తారు, యూనివర్సిటీస్కి, స్టూడెంట్స్కి ఇస్తారు. ఎక్కడైతే టిఆర్ఎల్ లెవెల్ అంటారు, లెవెల్ 4 అండ్ అబోవ్ వాటికంటికి ఫైనాన్స్ చేస్తారు. ఇది అంటే కమర్షియల్ వయబిలిటీకి వెళ్ళే అవకాశం ఉన్న వాటికి ఫైనాన్స్ చేస్తారు. సో వీటిలో చాలా సాధక బాధకాలు ఉన్నాయి. కారణం ఏంటంటే మొడాలిటీస్, రేపొద్దున ఐపీ రైట్స్ ఎవరు ఎంత షేర్ ఎవరికి ఇవ్వాలి, తర్వాత కోఆర్డినేషన్ డిఫరెంట్ మినిస్ట్రీసు, ఇవే కాదండి ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో. పార్లమెంట్ ఓవర్ సైట్ ఉంటుంది. సో ఫెయిల్యూర్స్ని పార్లమెంట్ ఒప్పుకోకపోవచ్చు ఒక్కోసారి. ఇదేంటంటే అన్నీ సక్సెస్ కావండి, మీరు డబ్బులు ఇచ్చినవి అన్నీ సక్సెస్ కావు, మీరు రిస్క్ తీసుకోవాలి. అలా అయితేనే బిజినెస్ డెవలప్ అవుతుంది, రిస్క్తోనే డెవలప్ అవుతుంది, లేకపోతే కాదు ఇది. సో ఇది ఆ కంట్రీస్ చెప్పినటువంటి ఇదనమాట. దీంతో ఈ ఫెయిల్యూర్స్ని కూడా తీసుకునే రిస్క్ని తీసుకునేటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇవాళ ప్రభుత్వం చేయబోతుంది. అంటే high risk investment, high risk investment. అధికార యంత్రాంగంతో సంబంధం లేదు. ఇప్పటికే ఈ బడ్జెట్లో దీనికోసం 20,000 కోట్లు ఖర్చు పెట్టారు. కాకపోతే నాకు సందేహం ఉంది, 20,000 కోట్లు ఖర్చు అవుతాయా అంటే అసలు ఎంత ఖర్చు అవుతాయో కూడా చెప్పలేం. అసలు మొదలవుతుందా ఈ సంవత్సరం అంటే మార్చి 2026 దాకా ఉంది కాబట్టి చివరిలో ఏదైనా మొదలవచ్చేమో. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొదలయ్యేది 2026 2027 ఆర్థిక సంవత్సరంలో మొదలవుతుంది. ఇప్పుడు మొదలు పెడుతున్నారు, 20,000 కోట్లు ఖర్చు పెట్టాలి. ముందు మొడాలిటీస్ తయారు కావాలా, 2 tier fund managers identify కావాలా, చాలా ఉన్నాయి దీంట్లో. కాకపోతే చాలా క్విక్గా నడుస్తూ ఉంది. ఇది శాస్త్రవేత్తల కోసం, శాస్త్రవేత్తల ద్వారా నడబోతున్నటువంటి స్కీమ్. దీని ఫలితం ఇప్పుడు డబ్బులు ఇచ్చినా వెంటనే వచ్చే సంవత్సరము ఆ పై సంవత్సరము ఎన్నికల ముందు ఫలితం వస్తుందని రాదు, రాదు, 100% రాదు ఎన్నికల ముందు. అయినా మోడీ ఒక దీర్ఘకాలిక భారత్ భవిష్యత్తు కోసం ఓ పెద్ద ముందడుగేశాడు. అందులో భాగంగా ఇప్పుడు ESTIC Emerging Science Technology Innovation Conclave 2025 అనేది ఢిల్లీలో నిన్న ప్రారంభించాడు. భారత మండపంలో ప్రారంభించాడు. ఎంతోమంది వచ్చారు. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సైంటిస్టులు, ఈ విద్యార్థులు, అకాడమియా చాలామంది వచ్చారు. వాళ్ళందరినీ అడ్రస్ చేస్తూ అద్భుతంగా ప్రసంగించాడు మోడీ నిన్న. ఇది 3 రోజులు జరగబోతుంది. కాంక్లేవ్లో వచ్చేటువంటి అవుట్కమ్స్ కూడా ఈ మొడాలిటీస్ డిసైడ్ కావటానికి ఉపయోగపడబోతుంది. ఇది పెద్ద, అతి పెద్ద విప్లవాత్మక సంస్కరణ మోడీ తీసుకొస్తున్నాడు. అందరం అభినందిద్దాం, అందరం వెన్ను తట్టి ప్రోత్సహిద్దాం. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.